శ్రీలక్ష్మీ సమేత నరసింహ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరహరి యక్ష కర్తవ్యం దైవమాహ్నికం.
మరకతలింగం విగ్రహ ప్రతిష్టకు ఏర్పాట్లు పూర్తి. టిడిపి రాష్ట్ర కార్యదర్శి ఎపి మార్క్ ఫెడ్ డైరెక్టర్ తులసిరెడ్డి. ఎన్ కొత్తపల్లిలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ తృతీయ వార్షికోత్సవం. భారీ ఎత్తున తరలిరానున్న భక్తులు. ముఖ్య అతిథులుగా రానున్న doctor Brahmasri Yogananda Krishnamacharya. Nandyal news N N T V. Nandyal జిల్లా ఎన్ కొత్తపల్లి గ్రామంలో వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ తృతీయ వార్షికోత్సవం సందర్భంగా భారీ ఏర్పాట్లు చేస్తున్నట్టు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, ఏపీ రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి తెలిపారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ తమ గ్రామంలో వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ తృతీయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని గ్రామంలోని పురాతన ఆలయాలను పునఃనిర్మాణ జీర్ణోద్ధరణ చేసినట్లు ఆయన తెలిపారు.
शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शेषतल्पसुखनिद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा। शेषतल्पसुखनिद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा। राम राम जय राजा रामा राम राम जय सीता रामा। राम राम जय राजा रामा राम राम जय सीता रामा। प्रिय गुह विनिवेदित पद रामा शबरी दत्त फलासन रामा। प्रिय गुह विनिवेदित पद रामा शबरी दत्त फलासन रामा। हनुमत् सेवित निज पद रामा सीता प्राणाधारक रामा। राम राम जय राजा रामा राम राम जय రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ.
ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజూటగంగోత్తరం గైర్విశిష్యం శివ.
దేవాలయాన్ని జీర్ణోద్ధరణ చేసి అక్కడ నూతనంగా వినాయక, సుబ్రహ్మణ్య, గరుత్మంత విగ్రహాలను ప్రతిష్ఠించడం జరుగుతుంది పద్నాలుగో తేదీ. అలాగే పాత గుడిని అది
జీర్ణోద్ధరణ.
జీర్ణోద్ధరణ చేయడం జరిగింది. కాబట్టి అదే సందర్భంలో మూడో ఈ చెన్నకేశ్వర స్వామి రెండు వేల ఇరవై రెండులో నిర్మించినటువంటి శ్రీదేవి భూదేవి లక్ష్మీ చెన్నకేశ్వర దేవాలయానికి మూడో వార్షికోత్సవం కూడా జరుగుతుంది. ఆ సందర్భం కూడా విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఈ నూతన చెన్నకే లక్ష్మీ చెన్నకేశ్వర దేవాలయంలో మరకత శివలింగేశ్వర స్వామి, మధుర మీనాక్షి, మహా ధన్వంతరి, కాలభైరవ, దక్షిణామూర్తి, ఉషా ఛాయా సూర్య సూర్య భగవాన్ దే విగ్రహాలు, అలాగే దత్తాత్రేయ స్వామి విగ్రహము, అలాగే జంటనాగులను ప్రతిష్ఠ చేయబోతున్నాము. అలాగే ఇక్కడ కపిల గోమాతను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా గ్రామస్తుల యొక్క సహకారము, నా మిత్రులు, బంధువులు, స్నేహ స్నేహితులతో సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన శైవక్షేత్ర పీఠాధిపతి శివస్వామీజీ, అలాగే మన కృష్ణమాచార్య స్వామీజీ, ప్రమోద చైతన్య స్వామీజీ అందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని మన సురేంద్ర ఆచార్యుల వారు, సోమశేఖర శర్మ గారు, అలాగే ప్రసన్న కుమార్ ఆచార్యుల చేత ఈ కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు అన్నీ కూడా ఇక్కడ చేయబడుతుంది. కాబట్టి అందరూ కూడా యావత్ భక్తులు, గ్రామ ప్రజలు, బంధువులు, మిత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
భ్యో నమః.
విగ్రహ ప్రతిష్ఠ దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది అనేటటువంటిది సనాతనమైనటువంటి ఒక సాంప్రదాయం. కొత్తపల్లె గ్రామంలో మన తులసిరెడ్డి గారు ఇంతకుముందు చెప్పిన ప్రకారంగా చెన్నకేశవ స్వామి దేవాలయం పాతది జీర్ణోద్ధరణ చేసి అక్కడ విగ్రహ ప్రతిష్టలు, ధ్వజస్తంభం ప్రతిష్ట, అదేవిధంగా ఇంకో చోట రామాలయంలో ధ్వజస్తంభం ప్రతిష్ట, ఈ చెన్నకేశవ స్వామి దేవాలయంలో మరకత శివలింగం చాలా విశేషమైనటువంటిది. మరకత శివలింగం, మరకత మాణిక్యం అంటారు. అంటే అది మాణిక్యం అంటే ఒక మణి లాంటిది, కోరిన కోరికలు నెరవేర్చేటటువంటిది ఆ మరకత లింగం చాలా విశిష్టమైనటువంటిది. అటువంటి మరకత లింగ పూజ మనుషుల యొక్క కోరికలని కూడా నెరవేర్చేటటువంటిది, మృత్యుంజయునికై చాలా ప్రీతికరమైనటువంటిది ఆ మరకత శివలింగం. కాబట్టి ఇటువంటి మరకత శివలింగాన్ని ఈ కొత్తపల్లి గ్రామంలో పన్నెండవ తేదీ నుంచి అంటే రేపటి నుంచి మొదలు పెట్టుకొని దీనికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి ప్రతిష్టా కార్యక్రమానికి సంబంధించినటువంటి హోమాలన్నీ కూడా నెరవేర్చడం జరుగుతుంది. గణపతి, సుదర్శన, అదేవిధంగా ఈ అపరాజిత దేవికి సంబంధించినటువంటి హోమాలు, ఖడ్గమాలలకు సంబంధించినటువంటి స్తోత్రమాలలు, ఇటువంటివన్నీ కూడా చేయడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా దేవుడు లేడు అనేటటువంటి వాళ్లకు చాలామంది అంటారు ఎక్కడున్నాడు దేవుడు అనేటటువంటి రకంగా చెబుతూ ఉంటారు. సూర్యుడే ప్రత్యక్ష దైవం మనకు, సూర్యుడు లేకపోతే జగత్తే లేదు. అటువంటి ఉషాఛాయా సమేతంగా సూర్యనారాయణ స్వామి ప్రతిష్ఠ జరుగుతుంది ఇక్కడ. అటువంటి సూర్యనారాయణ స్వామిని మనం ప్రతిష్ఠ, దేవుడు లేడు అనేటటువంటి వాళ్ళకు ఇంక ప్రత్యక్ష వేరే నిదర్శనమే లేదు. ఇక మనకు సూర్యుడే ప్రత్యక్ష దైవం. అటువంటి సూర్య భగవానుణ్ణి ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సమస్త దేవతలు గోవులో నిలయమై ఉంటారని చెప్పేసి మన యొక్క ప్రతి మన యొక్క సాంప్రదాయం. భువనాని చతుర్దశ, పద్నాలుగు లోకాల యొక్క గోవులు ఉంటాయి, కపిల గోవు ఇంకా అటువంటి గోవు యొక్క గోశాల ప్రారంభం జరుగుతుంది. ఈ కొత్తపల్లె చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రజలందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాదులు కలగాలి, ధనధాన్యాభివృద్ధి కలగాలి. ఈ మన దేశానికి పల్లెలు పట్టుగొమ్మలు ఉంటారు. వెన్నెముక యొక్క పల్లెలు కొత్తపల్లె మన దేశానికి అంతటికి కూడా ప్రధానమైనటువంటి వెన్నెముకగా తర తయారై ఈ యొక్క పట్ట ఈ గ్రామంలో ఉండేటటువంటి రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. ఇక్కడ పల్లెలు సుభిక్షంగా ఉంటే పట్టణాలన్నీ కూడా సుభిక్షంగా ఉంటాయి. కాబట్టి ఈ సుభిక్షమైనటువంటి వాతావరణం తులసిరెడ్డి వాళ్ళ యొక్క వాళ్ళ తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్యం, ఈ గ్రామ ప్రజలు చేసుకున్నటువంటి పుణ్యం వల్ల ఈ చక్కటి కార్యక్రమాలన్నీ కూడా నెరవేరుస్తున్నాయి అనేటటువంటి రకంగా దాంట్లో సందేహమే లేదు. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా హాజరై, ఇంకా చాలామంది పెద్దవాళ్ళు శివస్వాములు వాళ్ళు వస్తున్నారట. అటువంటి వాళ్ళనందరినీ కూడా మనం చూసేటటువంటి భాగ్యం కొంతమందిని చూసేటటువంటి భాగ్యం కూడా ఉండదు. మేము చూడాలనుకుని పోయి ఉంటాం, వాళ్ళ యొక్క దర్శనం లభ్యం కాదు. అటువంటిది వాళ్ళే ఇక్కడికి వస్తున్నారనంటే మా యొక్క భాగ్యం ఏదని చెప్పేసి అనుకుని పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తేదీన ప్రతిష్టకు సంబంధించినటువంటి ఈ యొక్క కార్యక్రమాలని కూడా అద్భుతంగా నెరవేరుస్తున్నారు ఋత్విక్వరేణ్యులు. వేద పండితుల యొక్క కార్యక్రమంలో మంత్ర యంత్ర తంత్ర ప్రతిష్టలని కూడా కార్యక్రమంలో భాగంగా నిర్వహణ చేసే చేసేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. దీనికి ప్రతి ఒక్కరి కూడా తను మన ధన, తను అంటే శరీరం, మన అంటే మనస్సు. ఊరికే డబ్బులు ఇచ్చాంలే వెళ్ళిపో అని చెప్పేసి ఉన్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అన్నీ కూడా ఋత్విక్ వేద పారాయణ, అదే విధముగా యంత్ర జప హోమాది కార్యక్రమాలు కూడా ప్రారంభమవుతాయి. ఈ యొక్క కార్యక్రమాలకి ఎక్కడెక్కడి నుంచో కూడా ఋత్వికులందరూ కూడా ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమాలు చేయడానికి వస్తూ ఉన్నారు. అదే విధముగా పదమూడవ తేదీ ఉదయం పది గంటలకి తాళ్ళాయపాలెం శివస్వామి వారు ఈ యొక్క కార్యక్రమాలకి వేంచేస్తూ ఉన్నారు. వారి యొక్క పర్యవేక్షణ కార్యక్రమంలో కూడా ఈ ప్రతిష్టా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి N N T V news channel. Please share and subscribe.